ఈరోజు చాలామంది భయపడుతూ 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 బ్రతుకుతున్నారు. భయం మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది. భయం మనిషి జీవితాన్ని కృంగతీస్తుంది. బైబిల్లో చెబుతా ఉంది, ఏ దేనికైతే భయపడతారో అదే వారి తల మీదకి వస్తుంది అని. నేను పాస్ అవునేమో, అమ్మో నాకు అర్థం కావట్లేదు, నేను చదివిని వస్తాయో రావో, నాకు అసలు ఏమి గుర్తుండట్లేదు అని ఈ కాలంలో చాలామంది భయపడుతూ ఉంటారు. చదివావా అన్న ఒక సిస్టర్ ఉదయం, అంతా అయిపోయింది అన్న, మళ్ళీ గుర్తున్నాయా పోయినాయా అన్న. చదివిని ఉన్నాయా పోయినాయా అన్న. నెల రోజుల నుంచి వచ్చినప్పుడల్లా అదే ప్రార్థన చేయించుకుంటుంది, నాకు గుర్తున్నట్లు నాకు ప్రార్థన చేయండి అన్నయ్యా అని. నేను ఒకటే నన్ను గుర్తుండేట్టుగా చేస్తాలే, ధైర్యంగా ఉండని. ఉన్నాయా వెళ్ళిపోయినాయా అంటే అంతా అయిపోయింది రివిజను, ఇంకా రెడీ. ఉన్నాయా పోయినాయా అంటే అన్నీ ఉన్నాయి అంది. హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాలలో ఏమంటే భయం, నేను చేసేది కలిసి వస్తుందా రాదా, నా బిడ్డ పైకి వస్తాడా రాడా, నాకు ఉద్యోగం వస్తుందా రాదా, ఇటువంటి ఒక భయం. ఆ భయమే మనిషిని ఈరోజు చాలా నష్టానికి గురి చేస్తూ ఉందండి. యేసు ప్రభువుని ఎరిగిన మన జీవితంలో భయపడవలసిన అవసరం ఎందుకో తెలుసా? ఆయన కన్నులు మనల్ని చూస్తూ ఉన్నాయి. యేసయ్య దృష్టి మన మీద ఉంది. దేని కొరకంటే మేలు చేయటానికి. దేని కొరకు? కీడుకు అప్పగించడానికి కాదు, అపాయాలకు మరణాలకు అప్పగించడానికి కాదు, మేలు చేయడానికే ఆయన మనల్ని దృష్టి ఉంచుతా ఉన్నాడు. ఈరోజు మీరు అనుభవిస్తున్న ఏ స్థితిలో అయినా ఆ స్థితిలో ప్రభు మీకు మేలు చేయునుగాక.